ఓ my God, మన గేమ్ లో నువ్వు హ్యాకర్ వచ్చిండు.
ఈడి హ్యాకర్ లంజోడుకుని ఆ ఇరిగిన పియ్యి తీరున్నాడు, ఈడి హ్యాకరా? నువ్వు ఎట్లా కొడుతున్నావు? నా మాడిపోయిన గొద్ద తీరు కొడతలేవా? సుల్లిగా నాకు దొరుకు, పుష్ప సినిమా లేక రపా రప్ నరుకుతా. నా సుల్లి నువ్వు నాకేం నరికాడు, నేను ఇప్పుడే నీకు తలుచుకుంటే ఇప్పుడే నరికేస్తా. బ్రో సుల్లిగా మా ఫ్రెండ్ గాని నరుకుతా బిరుకుతా అంటున్నావు, నువ్వు ఎవర్రా? నా ఆతు తీరే ఉన్నావు. సుల్లిగా మా ఫ్రెండ్ గాని ఆతు తీరున్నా అన్నావు, నువ్వు మాకు దొరుకు, వెతికి వెతికి చంపుతాం నిన్ను.
ఆపండి మీ లౌడాల పంచాయతీ. హ్యాకర్ని చంపాలంటే ఎవరు కూడా కొట్టుకోకండి, సరేనా?
సరే జానీ, సరే జానీ, సరే జానీ.
పదండి మరి నువ్వుడే హ్యాకర్ని చంపుదాం. ఏమ్రా నీకు హ్యాకర్ కనిపించిండవరా?
పేరు జానీ, నీకు కనిపిస్తే నాకు చెప్పు. రా జానీ, హ్యాకర్ ఏడున్నాడో చూపిస్తా.
ఏడున్నారా హ్యాకర్?
వెనక చూడు జానీ, భమ్ భమ్.
ఎందుకు కొడుతున్నారు లౌడేగా? ఎవరు కొట్టుకోద్దని చెప్పినా కర్రా.
సుల్లిగల్ల మా హ్యాకర్ని సంపత్తుకు వస్తున్నారు అను, మీ వల్ల మా హ్యాకర్ గేమ్ బ్యాక్ చేసి లంజోడు.
సుల్లిగా మా వాళ్ళు ఎందుకు ఆడు గేమ్ ప్యాక్ చేసిండు?
సుల్లిగా అసలు ఆడి హ్యాకర్ గాడు నీ వల్ల నాడు బ్యాక్ అయిన ముడ్డగా, నువ్వు ఫస్ట్ చచ్చిపో.